హాయ్ అండి, welcome to Mukunda vlogs. అందరికీ నమస్తే. ఈరోజు కందుల కూర చేయబోతున్నానండి. ఒక చిన్న కుక్కర్ గిన్నె తీసుకొని అందులో కొద్దిగా నూనెను వేసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత అందులోనే ఒక కప్పు ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ వేగేంత వరకు వేగించిన తర్వాత అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చాక అందులో ఒక కప్పు టమోటా వేసుకోవాలి. టమోటా కూడా మగ్గిన తర్వాత కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి తగినంత వేసుకోవాలి. ఆయిల్ పైకి తేలాక అందులోనే కొద్దిగా కొబ్బరి పేస్ట్ వేసుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టుకొని అడుగంటకుండా ఇలా కలుపుకొని తర్వాత కందులు వేసుకోవాలి. కందులు ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానేసుకొని వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు నార్మల్ మూత పెట్టి తర్వాత కుక్కర్ మూత పెట్టేసేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టుకుంటే ఎంతో టేస్టీ కందులు కూర రెడీ అవుతుంది. ఇది చపాతీలోకి చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Mukunda vlogs.